ఢిల్లీలోని రామ్లీలా గ్రౌండ్ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా నిన్న రాత్రి హైటెన్షన్ నెలకొందని చెప్పొచ్చు. అక్కడ ఉన్నటువంటి కొంత ప్లేస్ ఆక్రమణకి గురైంది. దాన్ని అంతా కూల్చివేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో కూడా అధికారులు నిన్న రాత్రి భారీ ఆపరేషన్ చేపట్టారు. దాదాపుగా పదిహేడు మిషన్స్తో కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఏవైతే షాప్స్ ఫుట్పాత్ పైన ఏర్పాటు చేసుకున్నటువంటి షాప్స్ కూల్చివేశారు. ఆ కూల్చివేసే సమయంలో కూడా అటు అక్కడ ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో ఆ యువత కూడా పోలీసుల పైన రాళ్ల దాడి చేయడంతో కూడా దాంట్లో ఐదుగురు పోలీసులు గాయాల పాలవ్వడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఎవరైతే యువకులు దాడి చేయడానికి వచ్చారో వాళ్ళని పోలీసులు అదుపు చేయడానికి చాలా కష్టంగా మారిందని చెప్పొచ్చు. అక్కడ ఉన్నటువంటి ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై చదరపు మీటర్లు ఉన్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి వారు అక్రమంగా ఆక్రమించేసి షాపులు కావచ్చు మిగతా వాటికి కూడా ఏర్పాటు చేసుకున్నారని అక్కడ ఫుట్పాత్ కూడా మొత్తం ఆక్రమించేశారని కూడా అక్కడ ఉన్నటువంటి హైకోర్టు ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో అక్కడ నిన్న అర్ధరాత్రి వెళ్ళినటువంటి అధికారులు కూడా అక్కడ కూల్చివేతలు వేసే కూల్చివేతలు చేసే సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి యువత ఎవరైతే షాప్స్ ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళంతా కూడా వ్యతిరేకించడం, దానికి సంబంధించి పోలీసులతో వాగ్వాదానికి దిగడం పట్ల కూడా వాళ్ళంతా అక్కడ కొంచెం గొడవ జరిగిందనే చెప్పుకోవచ్చు. ఆ గొడవలో కూడా వాళ్ళపైన ఆ పోలీసులు కూడా వాళ్ళని ఆపడానికి కూడా ప్రయత్నం చేసే సమయంలో వాళ్ళు రాళ్ల దాడి చేయడంతో కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా గాయపడ్డారు. అయితే దీనికి సంబంధించి కూడా అక్కడ స్థానికులంతా కూడా ఏదైతే ఇప్పటి వరకు ఉన్న మేము అక్కడే నివసిస్తున్నాం, అక్కడే షాపులు పెట్టుకుని జీవనం సాగిస్తున్నాం కాబట్టి వీటిని కూల్చివేయొద్దంటూ కూడా ఆగమని చెప్పమంటూ కూడా జరిగింది. అయితే ఏదైతే ఇప్పటి వరకు కూల్చివేతకు వెళ్ళిన వారు ఉన్నారో అది నిన్న రాత్రి జరిగింది. నిన్న రాత్రి జరిగిన సమయంలో కూడా అక్కడ అంత అంత సేపు అన్ని మిషన్స్ తీసుకువెళ్ళి కూల్చేసే సమయంలో కూడా అంతమంది యువకులు చుట్టుపక్కల ఉన్న ఎవరైతే యువకులు ఉంటారో వాళ్ళంతా కూడా పోలీసులకు ఎదురు తిరగడం, వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, వాగ్వాదం దిగడం, వాళ్ళపై రాళ్లతో దాడి చేయడం పట్ల కూడా అక్కడ ఉన్న పోలీసులు కూడా అంతపాటి గాయాలు అవ్వడం పట్ల కూడా అక్కడ ఏదైతే హై టెన్షన్ నెలకొందనే చెప్పొచ్చు. ప్రస్తుతానికి కూడా అక్కడ మొత్తం అక్రమానికి గురైనటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని కూడా అధికారులు కూల్చివేయడం జరిగింది. పోలీసులు కూడా భద్రతా బలగాలను ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి యువకులు మళ్ళీ రాకుండా అక్కడ ఎవరైతే కొంతమంది యువకులు గొడవకి వాగ్వాదానికి దిగారో వాళ్ళని కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దృష్టిలో పెట్టుకొని అధికారులు రాత్రిపూట వెళ్ళి ఆపరేషన్ చేపట్టడము, అక్కడ ఉన్నటువంటి షాప్స్ అన్నిటినీ కూడా కూల్చివేయడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి కూడా వాళ్ళ షాప్స్ అనేవి కూల్చివేయడం పట్ల కూడా వాళ్ళ జీవనోపాధి పోతుంది, వాళ్ళంతా కూడా రోడ్డు మీద పడతారని కూడా స్థానికులంతా కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే ఇప్పుడు నిన్న రాత్రి నెలకొన్నటువంటి హైటెన్షన్ ఇప్పుడు ఆ కూల్చివేతల తర్వాత కూడా కొంచెం సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కూడా అటు ఢిల్లీ నగరంలో ఇంత భారీ ఆపరేషన్ అనేది దాదాపుగా పదిహేడు జేసీబీలతో మిషన్స్తో వెళ్ళి కూల్చివేయడం అనేది హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల పట్లనే అధికారులు వెళ్ళి కూల్చివేశామంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ ఫుట్పాత్ ఆ ఏర్పాటు చేసిన సమయంలో కూడా ఆ ఫుట్పాత్ మీదకు మనుషులు అయితే మన ఫుట్పాత్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు స్థానిక ఎవరైతే రోడ్ మీద వెళ్తారో వాళ్ళంతా కూడా నడవడానికి ప్లేస్ వదిలి షాపులు కట్టుకోవాల్సి ఉంటుంది. కానీ అక్కడ మొత్తం ఆక్రమణకి గురవ్వడం పట్ల కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు వాటిలన్నిటిని తొలగించడం జరిగింది. ప్రస్తుతానికి కూడా అక్కడ ఎవరైతే రాళ్ల దాడికి దాంట్లో పాల్గొన్నారో ఆ యువకుల్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.